బాలకా గోత్రోద్భవస్య అర్జున్ నామధేయస్య లక్ష్మణ్ కుమార్ నామధేయస్య శాంతకుమారీ నామ్ని హరీశ్వర్ కుమార్ నామధేయస్య
లక్ష్మణనామధేయస్య
దేవత పరిపూర్ణత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం ప్రధాన శక్తి అభిషేచన పూజాం కరిష్యే. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం
గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః. స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः
దేవహితం యదాయుః
స్థిరైరంగో వృద్ధశ్రవాః.
విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః. ఓం శాంతి శాంతి శాంతిః.
ఏకదంతం చతురస్తం బిభ్రాణం పాశమంకుశం
అభయం వరదం హస్తే దధానం మూషికధ్వజం.
లంబోదరం శూర్పసుకర్ణం రక్తవాససం
రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైः సుభూషితం.
భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం
ఆవిర్భూతం చ దృష్ట్యాదో ప్రకృతే పురుషాత్ పరం.
ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగిన యోగినాం వరః.
నమో గణపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే స్వలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శ్రీవరదమూర్తయే నమో నమః.
ఓం దేవస్య త్వాదౌ ప్రసవే అశ్వినో బాహుభ్యాం పూర్ణోహస్తాభ్యామగ్నే తేజసా సూర్యస్య సేంద్రస్యేంద్రియేణాభిషించామి. బలాయస్యేనాధ్యాయ భూర్భువస్సు
భూర్భువస్వరోమిత్యమతాం. ఓం యా ఫలినీర్యాః ఫలాః పుష్పాయాశ్చ పుష్పిణీ.
బృహస్పతి ప్రసూతాస్థానో ముంచంతకం ఫలోదక స్నానం సమర్పయామి.
ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. గణాధిపాయ నమః.
ఓం ధూమకేతవే నమః.
గణాధ్యక్షాయ నమః.
ఓం బాలచంద్రాయ నమః.
గజాననాయ నమః.
ఓం వక్రతుండాయ నమః.
శూర్పకర్ణాయ నమః.
ఓం హేరంబాయ నమః.
సర్వభూతయాయ నమః.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
పుష్పాణి సమర్పయామి. భో నమః. ధూపమాఘ్రాపయామి దీపం దర్శయామి నారికేళశకలే నివేదయామి. అథ నీరాజనం.
లంబోదర పీతాంబర పరిమళ
పరిమళ మందార స్వర్ణేషు నిసగన సంగ్రష్టి వామా
నిర్వాణి రక్షామా సురవర మందార ఏ దేవ దే దేవ దే మంగళమూర్తి దర్శన మాత్రే స్మరణే మాత్రే మాం పాపానాపూర్తి జయ దేవ కర్పూర గౌరం కరుణావతారం సంసార భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందేన భవం భవానీ మంత్రపుష్పం సమర్పయామి.
సురవర మందార దేవ దేవ దర్శన మాత్రే మాం దేవ దేవా కరుణావతారం సంసార సారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి.
ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి.
విఘ్నేశ్వర భగవాన్.
నమస్కారం చేయండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ.
శంభవే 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 జమయో భవే మయో భవే శంభవే శంభవే జమయో భవే చ భవే జమయో భవే మయో భవే నమో నమః శంకరాయ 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 నమో నమః శంకరాయ జయ శంకరాయ నమో నమః శంకరాయ చ.
శివాయ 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 శివధరాయ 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 నమో నమస్తే శివధరాయ శివధరాయ నమః.
శివధరాయ శివాధరాయ
నమస్తే నమస్తేభ్యాయ
రౌద్ర
ప్రజయా పశుభిర్మిశ్రైర్జాయతే దేవ.
ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఈ ధర్మం ఈ యొక్క వేములవాడ ప్రజల మధ్యలో ఉన్నటువంటి మా నాయకుడు వారి ఆలోచన గౌరవ ముఖ్యమంత్రి గారు ముందు పెట్టింది. తప్పకుండా ఆ రాజరాజేశ్వరుడు గారు, రాజన్న, ఆ అమ్మవారు ప్రజలకు ఏది మంచి జరుగుతుందో అది చేసే విధంగా దేవుడు మాకు ఆ శక్తిని ఇస్తాడు. అన్ని విధాల ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేస్తామన్న విషయం మీ ద్వారా మరొకసారి మనం చేసుకుంటాం. దయచేసి మా మా మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా, అంటే మాకు గుర్తెరిగినప్పటి నుంచి స్వామివారి అమ్మవారు దర్శనం చేసుకుంటాం. నేను కూడా స్వామివారి అమ్మవారు ఇంత గొప్పగా ఒక మంత్రి హోదాలో వచ్చి నేను స్వామివారిని అమ్మవారు దర్శనం చేసుకుంటానని అనుకోలేదు. ఈరోజు మా సినాన్న నిన్నట్టు వచ్చి నా పక్కన ఉన్నాడు. నిజంగా మాకు మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, ఎందుకంటే సామాన్య కార్యకర్తలు ఇంత గొప్పగా నన్ను ఆశీర్వదించింది అంటే ఇది జన్మలో మర్చిపోవాలని మరొకసారి మనం చేసుకోండి. Thank you very much అందరికీ.